అమ్మా.
కూర్చో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే స్కిట్లోకి వెళ్ళిపోదాం. రెడీ.
అరే సుబ్బిగా, ఏం చేస్తున్నారు లోపట?
అయ్యగారు, మీరు చేయలేని పని అమ్మగారు నన్ను చేయమన్నారు.
ఏంట్రా అదే?
అక్కడ తోకలు కట్టలు అందుతాయా?
నందు.
సరే, విషయం ఏంటి?
అరే ఇవాళ పాపకు పెళ్లి చూపులు.
ఏ పాప?
మన పాప.
తన ముఖం చూసారా? గాడ్జిల్లా సినిమా దగ్గర నుంచి చూసినట్టుంది.
ఏ
దీని బాబు గారు, ఈ ఊర్లో ఉన్న జనాలందరూ కుళ్ళుకోవాలి. ఏరా నాన్న, ఏ బ్రాండ్ వేసారు అంత బాగా పనిచేస్తుంది? బాబు గారు, ఆ ఊర్లో ఉన్న జనాలందరూ నవ్వుతున్నారు. అల్లుడు గారు కళ్ళు ఎలా ఉంటాయి?
అల్లు అర్జున్ లో ఉంటాయి, ప్రభాస్ లో ఉంటది, ఎన్టీఆర్ లో ఉంటది.
ముక్కు, పెదాలు, సంక సంపూర్ణేష్ బాబులా ఉంటుందా?
ఏ
ఇన్ని పోలికలు ఎక్కడున్నాడండి?
ఉన్నారా?
అంటే అల్లుడు గారు చూడటానికి
మిల్క్ బాయ్ లో ఉంటాడు.
మహేష్ బాబు ఓకే.
బుగ్గలు గిల్లితే మిల్క్ వస్తుంది.
ఒక నిమిషం ఆగు, పైకి లేవు చెప్తాను. మహేష్ బాబు అంటే ఎవరు తెలుసా? మటన్ కొట్టాడు కాదు. మహేష్ బాబు అంటే హీరో అలా ఉంటాడు. ఓకేనా? ఓకేనా?
ఓకే. అరే అల్లుడు గారు రాగానే మనం బిల్డప్ ఇవ్వాలరా. ఇప్పుడు అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారనుకో ఏం చేస్తావు?
ఏమంటావు?
అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారనుకో ఏం చేస్తావు?
పాపలేదు. కూల్ డ్రింక్ ఎక్కడ కొంటాం?
షాప్ లో. ఏ కడుపు కన్నా తింటావు, గడి తింటావు, దున్నపోతున్నా బిల్డప్ ఇవ్వాలరా.
ఆడు దున్నపోతు అంటే నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు కదే, ఊతి మీద గుర్తురా. ఏం చెప్పాలండి?
ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ నుండి తెమ్మంటావా అని బిల్డప్ ఇవ్వాలి.
ఏమే ఎలియన్ పైకి లేగో సార్ నువ్వు.
నువ్వే.
మన కొంపలో ఎన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయి జమ్మిపాలెంలో?
ఒకటి.
అది కూడా కూలింగ్ లేక ఉల్లిపాయలు పెట్టుకున్నాం.
అరే బిల్డప్ ఇవ్వాలరా.
అంటే ఒక ఫ్రిడ్జ్ ఉంటే పాప ఆ మహేష్ బాబు కోసం అబద్ధం ఆడతా కూర్చో.
మూడు ఉన్నాయని చెప్పాలా? అరే అరే కూల్ డ్రింక్ ఎక్కడ కొబ్బరి బొండం అడిగితే
కొబ్బరి బొండం ఎంత?
10 రూపాయలు.
ఎవర్రా నెల్లూరులో 10 రూపాయలు బొండం ఇచ్చేది? ఎంత? 30 రూపాయలు.
బిల్డప్ ఇయ్యాలరా. ఇంటి ముందున్న 400 ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి అనుకున్న 500 ఎకరాల నుండి తెమ్మంటావా, ఇంటి పక్కన ఉన్న 700 ఎకరాల నుండి తెమ్మంటావా అని.
పాప ఆ మహేష్ బాబు కోసం నేను అబద్ధం ఆడతా, ఓకేనా? బాబు ఒక మంచి మ్యూజిక్ వేసుకోండి, మహేష్ బాబు గారు వచ్చే టైం అయింది. అమ్మా జాగ్రత్త, గిల్లితే పాలు వస్తాయి మహేష్ బాబు గారు అలా అని చెప్పి సున్నాలు వేసుకునే ఎదవ. పెళ్లి చూపులు మహేష్ బాబు వచ్చే టైం అయింది, ఇప్పుడే రావడం సున్నాలు వేయడానికి.
ఆడు సున్నాలేసేవాడు కాదు.
మరి ఆగు. ఏమండి మొన్న దొడ్లో నీళ్ళు వెళ్ళట్లేదు కొట్టరా అంటే సెఫ్టీ ట్యాంకు ఇప్పుడు తీసుకెళ్తావు నీళ్లు.
రే ఆడు క్లీన్ చేసేవాడు కాదు.
మరి
నా అల్లుడు మహేష్ బాబు.
ఎస్, మహేష్ బాబు.
బుగ్గలు గిలితే మిల్క్ వస్తుంది.
బొగ్గలు గిల్లితే మిల్క్ వస్తుందని గేదెని తీసుకొచ్చావారా?
నేను గేదైతే నువ్వు దున్నపోతా.
అల్లుడు వచ్చి కూర్చో.
ఇంతకీ ఎవరు?
అమ్మాయి.
వాళ్ళ నాన్న క్వార్టర్ వేసున్నాడు.
నేను ఫుల్ ఎత్తా, ఇద్దరం కలిసి ఆగు.
అసలు వాళ్ళ నాన్న వచ్చాడంటే నీకు వేయడానికి నోరు ఉండాలిగా.
అవునా?
కూర్చో. అసలు జమ్మిపాలు రౌడీ వాళ్ళ నాన్న. కూర్చో.
అల్లుడు కూర్చో. రే అల్లుడు గారు షూ చూసావా?
ఎంత
1 lakh.
ఇది? 1 lakh అంట.
వాసన చూస్తా.
నెల్లూరు జాతరలో కొంటే 10 రూపాయలు.
రేయ్! రేయ్, నీ అబ్బా! కుక్క చూడరా, అది ఎటు పోయిందో కూడా తెలియదు.
రా రా రా, మా ఊర్లో కుక్కలు కూడా పుట్టుకోవట్లేదు.
రేయ్!
కూర్చో. నాకు అంత ఫోర్స్ లేకుండా
ధోని సిక్సర్ కొట్టినట్టు అంత స్పీడ్గా పోయింది అది.
కూర్చో. ఎక్కువ మాట్లాడితే ఉన్నది కూడా పోతుంది.
లేదు.
రేపు మార్నింగ్ ఈవెంట్ బాగుంటుంది.
షూ.
సార్ రెడీ.
అరే అరే ఏమనుకుంటున్నారా? అల్లుడు గారు కటింగ్ ఎక్కడికి వెళ్తాడో తెలుసా?
ఎక్కడికి వెళ్తారు?
లండన్.
చూసారా, మీరు వెళ్ళి సెలూన్ షాప్ లో కటింగ్ చేయించుకుంటే మా అల్లుడు గారు బాత్రూమ్ లో చేయించుకుంటాడు.
బాత్రూమ్ ఏంట్రా?
అరే లండన్ అంటే ఏంటో ఇదే కదా మనకి.
ఒరే
ఇగో మీరు లండన్కి వెళ్ళడానికి పాస్పోర్ట్ అక్కర్లే, చొంపు ఉంటే.
మరి మామ నేను వెళ్ళిపోతా.
అల్లుడు అల్లుడు అమ్మాయి చూడు.
ఇందాక షూ వెళ్ళి వెళ్తా వాళ్ళ నాన్న కొడిపోయాడు. కూర్చో.
రే అల్లుడు గారు నెల ఇన్కమ్ ఎంత తెలుసా?
ఎంత?
3.
3000 రూపాయలు మా అల్లుడు గారు ఇన్కమ్.
ఏం మాట్లాడుతున్నారా?
గవర్నమెంట్ వాళ్ళు పింఛన్ అంతే ఇస్తున్నారు.
రే అమ్మాయి చూడు, అమ్మాయి చూడు.
మామ నేను వెళ్ళిపోతా.
వాళ్ళ నాన్న చూడు, వాళ్ళ నాన్న చూడు, గుడి వెనకాల ఉన్నాడు, దొంగ పెట్టి కొడతాడు. కూర్చో.
రే రే అల్లుడు గారు సంవత్సరం ఇన్కమ్ ఎంత తెలుసా?
1,50,000.
ఏం మాట్లాడుతున్నావురా?
వీడు పోతే ఇన్సూరెన్స్ డబ్బులు ఎంత వస్తాయి?
రే
మామ నేను వెళ్ళిపోతా.
షూ ఎగిరినట్టు నువ్వు కూడా ఎగురుతావు, కూర్చో. అరే అల్లుడు గారు బాగా ఎండలు పడొచ్చినట్టు కూల్ డ్రింక్ పట్టుకెళ్ళాలా?
కూల్ డ్రింక్ అంటే పాప మన ఇంట్లో ఉన్న చిన్న ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, కిచెన్ లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, లేకపోతే బాత్రూమ్ లో ఉన్న ట్రిపుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా?
మామ నీకు ఇన్ని పూజలు ఉన్నాయా?
అరే మనకి నేను ఫ్రిడ్జ్ ఉన్నాయి, అల్లుడు గారు తెలియలేట్రా?
మాకు లెట్రిన్ లో కూడా ఫ్రిడ్జ్ ఉంది, అక్కడైతే గ్యాస్ ఎక్కువ వస్తుంది.
అవునా?
కూర్చో.
అరే అరే కూల్ డ్రింక్ కాదు కానీ కొబ్బరి బొండం పట్టుకురా.
కొబ్బరి బొండ ఉంటే జమ్మిపాలెంలో ఉన్న 100 ఎకరాలు తీసుకురావాలా, నెల్లూరులో ఉన్న 200 ఎకరాలు తీసుకురావాలా, కావల్లో ఉన్న 400 ఎకరాలు తీసుకురావాలా?
మనకి
మామా నీకు ఇన్ని వేల ఎకరాలు ఉన్నాయా మామా?
రే కూర్చో, టైం అవుతుంది.
అరే అరే కూల్ డ్రింక్ కొబ్బరి తర్వాత ముందు అమ్మగారు పిలుచుకుంటారా?
అమ్మగారంటే కరెక్ట్ గా చెప్పు. జమ్మిపాలెంలో గుడి పక్కన ఉన్న అమ్మగారిని తీసుకురావాలా? NELLOREలో ఉన్న రెండో అమ్మగారిని పిలుచుకురావాలా? కావల్లో ఉన్న మూడో అమ్మగారిని పిలుచుకురావాలా? గూడూరులో ఉన్న నాలుగో అమ్మగారిని పిలుచుకురావాలా?
రే పుట్టినా కొడుక, ఇలాంటి చెత్త సంబంధం నాకంట కడతావా?
ఇది ఉంటే మా బాబు గారు మొఖం ఉమ్మేస్తారా?
అలా చెప్పుడు అడిగి.
ఇది వీళ్ళు కాదు మిల్లరా, వీడి ముఖం మీద అబద్ధాలు అనేది యాక్ట్ వన్.
అమ్మా.
రే ఇదంతా కాదు, అమ్మాయికి నేను నచ్చిందా లేదా అడుగు.
ఇగో ఊరు పెద్దలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. అమ్మాయిని అడుగుతాను, అబ్బాయి నచ్చాడా?
నచ్చలేదు.
ఎందుకు?
ఎందుకు నచ్చలేదు?
కర్రీగున్నాడు.
నువ్వు చెప్పిపించినావు కదా.
అబ్బో, నీ చెప్తే నువ్వు తెల్లగా అయిపోయినట్టు పోరంపోకుడు కర్రీగానే ఉన్నావు. ఏదో చెప్పి ఎలా ఉన్నాడు వాడు?
హలో, ఇదంతా కాదు, నువ్వు మాయ మాటలు చెప్తున్నావు.
కర్రీగున్నాడు.
మరి నేను అడుగుతున్నా, నేను నీకు నచ్చనా లేదే?
బొగ్గులా.